శివాజీ యూత్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు, రక్తదాత, రక్తదాన చైతన్యకర్త డాక్టర్ మోపూరు భాస్కర్‌నాయుడు జన్మదిన వేడుకలను నెల్లూరు నగరంలోని రోటరీ క్లబ్లో ఘనంగా నిర్వహించారు. నోవా బ్లడ్ బ్యాంకు సౌజన్యంతో భారీ రక్తదాన శిబిరం నిర్వహించారు. అలాగే గార్డెన్ వరల్డ్ వారి సహకారంతో వందలాది మొక్కలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లాలోని ప్రముఖులు, రాజకీయ నేతలు, వైద్యులు, ప్రజా సంఘాల నేతలు, ఎన్జీఓ సంఘాల ప్రతినిధులు, స్నేహితులు, అభిమానులు పెద్ద ఎత్తున భాస్కర్ నాయుడిని సత్కరించి కేక్ కట్ చేయించి వారంతా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం భాస్కర్ నాయుడు సేవలను వారంతా కొనియాడారు. ఆ తర్వాత భాస్కర్ నాయుడు మాట్లాడారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు.
మోపూరు భాస్కర్‌నాయుడు గారు 46వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తుంటూ, అదేవిధంగా మిత్రులందరూ కూడా స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా వారికి అభినందన తెలియజేయడానికి కోసంగా ఈరోజు అందరూ రావడం అనేటువంటిది చాలా సంతోషం. అయితే మోపూరు భాస్కర్‌నాయుడు గారి గురించి చెప్పాలంటే ఎప్పుడు నిరంతరం జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఏ జిల్లాలో అయినా కూడా ఈరోజు రక్తం కావాలనేటువంటి ఆలోచన ఎక్కడైనా ఉందేనంటే ఆ కొరత లేకుండా నేనున్నానని చెప్పేసి అందరినీ కూడా మోటివేట్ చేసుకుంటూ యువతలో స్ఫూర్తి ప్రదాతగా మిగిలిపోయి వారు ఎన్నో సేవా కార్యక్రమాల్ని, ఎన్నో ప్రాణాల్ని వారు హెల్ప్ చేసేటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉంటాం. ఈరోజు మిత్రులందరూ కూడా కలిసి ఈరోజు ఆయన యొక్క ఆ జన్మదినాన్ని జరుపుకోవడం అనేటువంటిది, మేము కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అనాథ శరణాలయాలు కావచ్చు, అదేవిధంగా మొక్కల పంపిణీ విషయంలో కావచ్చు, పర్యావరణ విషయంలో కావచ్చు, ఇంకా ప్రతి విషయంలో కూడా వారు నేనున్నాననేటువంటి ఆలోచనతో ముందుకు రావడం, సేవా కార్యక్రమాన్ని చేయడం అనేటువంటిది అందరూ కూడా ఈరోజు నెల్లూరు జిల్లాకే ఒక స్ఫూర్తి ప్రదాతగా నిలబడేటువంటి వ్యక్తి. నేను అప్పుడప్పుడు కూడా సోషల్ మీడియాలో కూడా నేను చర్చిస్తూ మామూలుగా మాట్లాడుతూ ప్రాణదాత సుఖీభవ అనేటువంటి పదాన్ని కూడా నేను వాడుతూ ఉంటాను. ఎందుకంటే ఆ యొక్క సేవకి మరి వేరే అనేటువంటి ఆలోచన అంటే ఏమీ ఉండదు. ఎప్పుడు నిరంతరం సేవ చేసేటువంటి ఆలోచనతో మాత్రమే తన యొక్క ఉదయాన్నే నిద్ర లేచినటువంటి నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా సేవ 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 అనేటువంటి ఇటువంటి కార్యకర్తని, ఇటువంటి మహానేతని మనం అందరం మన నెల్లూరులో పుట్టడం అనేటువంటిది సంతోషకరంగా నేను భావిస్తూ, అందులో వారు నాకు మిత్రుడు కావడం అనేటువంటిది కూడా చాలా సంతోషంగా నేను భావిస్తూ ఉన్నాను.
ఈరోజు నా 46వ జన్మదిన వేడుకలకు విచ్చేసినటువంటి స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, మిత్రులందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇప్పటి వరకు సుమారు 150 మందికి పైగా రక్తదానం చేశారు. ప్రతి రక్తదాతకు కూడా ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. నోవా బ్లడ్ బ్యాంక్ నుంచి రక్తాన్ని సేకరించడం కాదు, 24x7 ఎప్పుడు అవసరమైనా సకాలంలో స్పందించి ఈ రాష్ట్రంలో ఎక్కడ అవసరమైనా కూడా రక్తాన్ని అందించగలం తెలియజేసుకుంటూ నా జన్మదిన వేడుకలకి అటు మెసేజ్ రూపంలో, సోషల్ మీడియా రూపంలో మరియు ఫోన్ కాల్ రూపంలో రకరకాలుగా కొన్ని వేల మంది స్పందించారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రక్తదాతలందరూ కూడా ప్రత్యేకించి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. Thank you so much.
ఆయన మహేశ్వరయ్య ధన్యవాదాలు. ఆయన మహేశ్వరయ్య ధన్యవాదాలు.
హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మాతృ సమానురాలు, ప్రజా హృదయ నాయకురాలు, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు TDP board member Shrimati Vemireddy Prashanthi Reddy గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి.
జన్మదిన శుభాకాంక్షలు. కోవూరు శాసనసభ్యులు మరియు టీడీపీ బోర్డు మెంబర్ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారికి శ్రీనివాసుడి కృపా కటాక్షములతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ మీ ఓగు నాగేశ్వరరావు, మాజీ ఎంపీపీ, విడవలూరు మండలం టీడీపీ నాయకులు మరియు సమాధి శ్రీనివాసులు, మాజీ సర్పంచ్, చౌకిచర్ల టీడీపీ నాయకులు.